మొత్తానికి సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఈ పేరుకి మనకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తన ప్రైవేట్ సాంగ్తో తన కెరీర్ని స్టార్ట్ చేసి ఎన్నో సినిమాల్లో తన చక్కని గానంతో పాటలు పాడి మరింత పేరుని గుర్తింపుని సంపాదించుకున్నారు. అలాగే ఇంకా నాటు నాటు సాంగ్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. తను ఎన్నో సినిమాల్లో మంచి మంచి సాంగ్స్ పాడి ఎన్నో అవార్డ్స్ కూడా దక్కించుకున్నాడు రాహుల్. అలాగే ఇంకా తన పాటలతోనే కాకుండా తెలుగు బిగ్ బాస్ సీజన్ 3లో కూడా ఎంట్రీ ఇచ్చి తన నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో తను ఎంతోమంది అభిమానులను కూడా సంపాదించుకున్నాడు బిగ్ బాస్లో. అయితే బిగ్ బాస్ తర్వాత కూడా రాహుల్ చేసిన ప్రతి ప్రైవేట్ సాంగ్ కూడా హిట్ అయ్యిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు రాహుల్ సిప్లిగంజ్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. రాహుల్కి కాబోయే భార్య పేరు హర్యానా రెడ్డి. వీరు చాలా కాలంగా ప్రేమలో ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇంకా పెద్దల అంగీకారంతో పెళ్లి బంధంతో ఒకటి అవుతూ పెద్దల సమక్షంలో అలాగే బంధుమిత్రుల సమక్షంలో అయితే ఎంతో ఘనంగా అయితే ఎంగేజ్మెంట్ జరిపించుకోవడం జరిగింది. వాటికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కూడా బయటకు రావడం జరిగింది. ఇంకా ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ కూడా రాహుల్కి అయితే కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది సోషల్ మీడియా వేదిక. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు మా నెట్టింట్లో వైరల్గా మారింది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.